మనం ఈరోజు బెలూన్ ఆట ఆడుకుందామా? బెలూన్లో గాలి ఊదాలి. గాలి ఎట్లా ఊదుదాం? ఊదుతా గాలి ఊదిన బెలూన్ పైకి వదిలి వదిలిపెడితే గాలిలో పైకి పోద్ది కదా. గాలి లేని గాలి ఊదని బెలూన్ ఇట్లా వదిలిపెడితే కిందికి పోద్ది. ఇవంతా ఇప్పుడు మీరు నేర్చుకోవాలి, ఓకేనా? ఆ ఊదండి ఇప్పుడు మీ ఇద్దరు బెలూన్లు. మంచి గట్టిగా ఊదాలి బెలూన్. చూడండి ఇక బెలూన్ ఎట్లా గాలి ఊదుతాడో చూడండి. ఊదు, ఊదాలి. ఇక చూడు బాగా ఊదుతాడు, నువ్వు కూడా ఊదాలి, ఊదాలి. ఆ, ఊదు ఊదు, ఆ, ఊదాలి. ఇంకోదు ఇంకోదు. ఊదు ఊదు, మళ్ళీ ఊదు, మళ్ళీ ఊదు.
వచ్చింది.
ఆ, పెద్దగా వచ్చింది, పట్టుకో. ఊదు ఊదు, ఇంకొంచెం ఊదు, కొంచెం ఊదు. ఇక్కడ కూర్చుందిరా, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చోవాలి. ఎక్కడికి పోతాను? ఇటు దగ్గర జరుగు. ఆ, ఇప్పుడు మీ ఇద్దరు ఇట్లా పట్టుకోండి, పట్టుకోవాలి. ఫస్ట్ పట్టుకోండి, గాలి పోద్ది, గట్టి పట్టుకో, పట్టుకోరా, ఇది ఇది పట్టుకో, దగ్గర జరుగు. ఇప్పుడు ఆహా, ఊదొద్దు, మొత్తం ఊదు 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 ఊదు. ఆ, పట్టుకో, ఇక్కడ పట్టుకో, ఇక్కడ గట్టిగా పట్టుకో, ఆ, అట్లా పట్టుకో. ఇప్పుడు మీ ఇద్దరు బ- బెలూన్ ఇట్లా వదిలిపెట్టాలి. వదిలిపెట్టండి, పైకి పోద్దా కిందకి వస్తుందో చూద్దాం, ఓకేనా? ఆ, వదిలిపెట్టు. ఆ, చూడు, వదిలిపెట్టు. ఊ, తుస్సుమని పోయింది గాలి.
నేను
ఊదాలి, ఊదు ఊదు, గట్టిగా పట్టాలి, గట్టిగా పట్టాలి. ఆ, అట్లా ఊదు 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 ఊదు, ఊదాలి. ఇంకా ఇంకా ఆ very good, very good, very good. ఆ ఆ వెరీ గుడ్, వెరీ గుడ్. ఇప్పుడు ఇలా ఏముందిరా నాని, చెప్పండి పిల్లలు. గాలి.
గాలి.
ఆ ఈ బెలూన్లో ఇప్పుడు ఏం ఊదింది విన్ని పాప? గాలి ఊదింది. ఆ ఇప్పుడు ఇది బెలూన్లో గాలి ఉంది, ఈ బెలూన్లో గాలి లేదు. ఇప్పుడు మనం పైకి ఎగిరేద్దాం. బెలూన్ గాలి ఉన్న బెలూన్ పైకి ఎగురుద్దా, గాలి లేని బెలూన్ పైకి ఎగురుద్దా చూద్దాం ఇప్పుడు మనం. అర్థమైందా? మంచి కూర్చో ఈశాన్, మంచి కూర్చో. సిగరెట్ కూర్చోవాలి. ఇప్పుడు పైకి ఎగిరేయి విని పాప, నేను కూడా పైకి ఎగిరేస్తా, చూద్దాం. ఇది పైకి ఎగురుద్దా, ఇది పైకి పైకి ఎగురుద్దా చూద్దాం. అర్థమైందా? ఎగిరేయి పై. ఓ గాలికి పైకి పోతుంది ఆ బాలు. పడుకురా పడుకురా పడుకురా. బెలూన్ పైకి పోతుంది, గాలి లేని బెలూన్ ఏమైంది? కిందికి వస్తుంది. చూసిరా? ఇంకా చూడుగా, ఇగ్గో పైకి ఎగురుతుంది. ఇందులో గాలి ఉంది కాబట్టి పైకి ఎగురుతుంది, ఇందులో గాలి లేదు. అర్థమైందా? అందుకనే కింద పడిపోతుంది. క్లాప్స్ కొట్టండి పిల్లలు. ఆ, ఊదాలి గట్టిగా. ఊదు ఊదు, ఊదు, మళ్ళా మళ్ళీ ఊదాలి. వెరీ గుడ్, వెరీ గుడ్. ఊదాలి ఊదాలి, ఇంకా ఊదు ఊదు ఊదు. నో ఊదాలి, ఊదు, ఊదు, మళ్ళీ మళ్ళీ ఊదు. బబ్బులు చిన్నోడు కదా, బాగా ఊదటం రావట్లేదు. ఊదు నాన్న, ఊదమ్మా. అట్లా కాదు, మూతి ఇట్లా పెదాల దగ్గరికి పెట్టాలి. ఊదు, నువ్వు చేతులు వదులు. ఊదు, గట్టిగా ఊదు, గట్టిగా ఊదు. మళ్ళీ పెట్టు. ఊదు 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 ఊదు. వస్తుంది గాలి. ఊదు. క్లాప్స్ కొట్టండి పిల్లలు, క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి. పెద్ద వస్తుంది బెలూన్. అగ్గో, ఇంకా వెరీ గుడ్, వెరీ గుడ్. ఇప్పుడు మనం బెలూన్లని పైకి ఎగిరేద్దాం. పైకి ఎగిరేస్తే ఇది గాల్లో ఎగిరిపోద్దా? ఇగో గాలి లేనిది, గాలి మూ మూతి ముడేంది, మూడు పైకి ఎగిరేద్దాం. అర్థమైందా? పైకి ఎగిరేస్తే ఏ బెలూన్ కింద పడుతుంది, ఏ బెలూన్ పైకి పోతుంది చూద్దాం. ఓకేనా? అటు ఒకసారి. ఎవరు ఊదిర్రు? అర్షత్ పాషా. ఇంకెవరు ఊదిర్రు? బబ్బులు. గాలి ఊదిన తర్వాత ఇందులో ఏముంది? ఏమి లేదు, ఇందులో గాలి లేదు, ఇందులో ఉంది గాలి. అర్థమైందా? ఇప్పుడు రెండు పైకి ఎగిరేద్దాం. పైకి ఎగిరేసిన తర్వాత ఏ బెలూన్ పైకి పోద్ది, ఏ బెలూన్ కిందికి వస్తుందో చూద్దాం. అర్థమైందా? ఏది పైకి పోద్ది చెప్పండి మీరు. ఏది పైకి పోద్ది? ఇది పోద్ది, ఎందుకంటే గాలి ఉంది కాబట్టి ఇందులో. అర్థమైందా? ఇది పైకి పోదు, కిందనే పడిపోద్ది ఇట్లా. చూడండి ఒకసారి ఎగిరేస్తా నేను. అగ్గో పైకి పోతుంది. అటు.